బైబిల్ ఇస్తే బైబిల్ ఒక్కటే చదివితాడు ఇంకే పుస్తకం చదవలేడు ఈయన కాబట్టి దేవుడు జ్ఞానం ఇస్తాడు అద్భుతమైన రీతిలో కాబట్టి ఆ రీతిగా మీరందరూ అందరూ కూడా పరిశుద్ధమైనటువంటి బైబిల్ మీ చేతులు ఉండాలని మనం చేస్తూ మరి చిన్నదైనప్పటికీ ఇది నూతన నిబంధన పాత నిబంధన కూడా కాబట్టి రాత్రి పేర్లు రాశారు కనుక ఆ పేర్లు చదువుతున్నాను సిహెచ్ సూర్యకుమారి గారు चारी गारे हम सि पदमा गार

ప్రతిరోజు చదివించుకోండి చదువు రాకపోతే కనుక అమ్మ అందరి చేతిలో ప్రతి వారం వచ్చినప్పుడు పరిశుద్ధి రంధాలు తీసుకురావటానికి ప్రయత్నించేయండి మరి బహుకరించేటువంటి నాగరాజు గారికి ప్రత్యేక మన వందనాలు తెలియజేస్తా థ్యాంక్ యూ